హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా అండి? లాంగ్ వీడియో పోస్ట్ చేసి ఫోర్ డేస్ అయిపోయింది. పిల్లలకేమో టూ అండ్ హాఫ్ డేస్ హాలిడేసే అయిపోయింది. ఆగస్టు పదిహేను రోజు ఇంటికి వచ్చేసారు కదా హాఫ్ డేకే. ఇంకా పిల్లలతోనే సరిపోతుంది అనమాట. మా పిల్లలు అందరికంటే చాలా అల్లరి ఎక్కువ. మీకు ఆల్మోస్ట్ తెలుసు, చాలా వీడియోస్లో నేను చెప్పే ఉన్నాను. ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. ఇక లేదంటే ఏదో ఒక ఆటలా, ఏదో ఒక ప్రయోగాల, ఇంకోటి బొమ్మలు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. ఇంకా అస్సలు వీలు కాలేదు. ఇంక ఈరోజు అయితే లాంగ్ వీడియో తీద్దామని అయితే అనుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేద్దాము అని అనుకున్నా కదా. కాకపోతే ఆ డీటెయిల్స్ ఏంటంటే మా వారిని పూర్తిగా కనుక్కొని నేను చెప్పాలి. మా వారు ఏంటంటే ఒక విషయం చెప్పి తర్వాత చెప్తా ఆగని అంటారు. ఇక ఏ సౌండ్ ఎక్కువ వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఎర్లీ మార్నింగ్ వీడియో అనుకోండి, లైవ్ అనుకోండి, అసలు సౌండ్ రాదు. ఎందుకంటే మా దగ్గర ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకా ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఫుడ్ లైసెన్స్ అంటే ఎక్కువ ఏం ఖర్చు అవ్వదండి. ఫుడ్ లైసెన్స్ గురించి ఒక లాంగ్ వీడియో తీద్దాం అనుకుంటున్నా. కాకపోతే ఏంటంటే మా వారు పూర్తి డీటెయిల్స్ ఇచ్చారు అనుకోండి, నేను చెప్పడానికి కూడా బాగుంటుంది. కాకపోతే అది డీటెయిల్స్ కనుక్కొని చెప్తాను. ఆఫ్ ఆఫ్ చెప్పినా అనుకోండి మీకు అసలు అర్థం కాదు, నాకు బాగుండదు. ఎవరొకరు దానికి కావాలనే నెగిటివ్గా మాట్లాడతా. అంటే నేను చెప్పడం కూడా కరెక్ట్ ఉంటే చెప్పడానికి ట్రై చేస్తా. ఇంకోటి ఏంటంటే ఈరోజు నాకు చిన్న ఆర్డర్, అంటే చిన్నదా పెద్దదా అని కాదు, మిల్లెట్స్ తోటి మురుకులు చేయమని చెప్పిర్రు అనమాట. ఇంక ఇప్పుడు టైం అయితే ఆఫ్టర్నూన్ అవుతుంది. కాకపోతే సన్న జల్లు పడుతున్నాయి మా ఇంటి దగ్గర. చూసి పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత అవి కంప్లీట్ చేసి వాళ్ళకైతే ఇద్దామని అయితే అనుకుంటున్నాను.
పొద్దున్నే లేచిన తర్వాత పిల్లల కోసం అయితే బాక్స్ రెడీ చేస్తూ పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి అయితే వదిలిపెట్టేసి వచ్చేసానండి. నేను వచ్చిన కొంచెం సేపు తర్వాత ఇంకా మా వారు రెడీ అయిపోయి ఇంకా టిఫిన్ చేసి ఆఫీస్కి అయితే బయలుదేరాను అనమాట. ఇంకా ఇంట్లో నుంచి ఎవరైనా మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ప్రయాణంగా టక్కున ఇల్లు ఉడవడం కానీ, ఇల్లు తుడవడం కానీ, బట్టలు ఉతకడము, లేకుంటే స్నానము అది చేయొద్దంట. వెంటనే కొంచెం సేపు తర్వాత చేయొచ్చు. అంటే నేను ఇప్పుడు స్టవ్ అయితే క్లీన్ చేయలేదు, మార్నింగ్ హడావిడిలో ముగ్గు పెట్టలేదన్నమాట. తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత ముగ్గు పెట్టేశాను. ఇక బై మిస్టేక్ అంటే మా అమ్మ చెప్పేది చిన్నప్పుడు, ఎవరైనా ప్రయాణంగా బయటికి వెళ్ళంగానే, ఊరు కానీ ఏదైనా పని మీద కానీ వెళ్ళంగానే మనం ఇల్లు కడవడం, ఇల్లు తుడవడం ఇలాంటివి చేస్తే వాళ్ళు వెళ్ళిన వాళ్ళకి మంచిది కాదు అని చెప్పేది. ఇంక ఇంటి దగ్గరే ఒక మూడు నాలుగు రోజుల నుంచి అసలు వీలు కావట్లేదండి ఏదైనా ఆలోచిస్తున్నా కానీ. ఇంకోటి ఏంటంటే మనం యూట్యూబ్ స్టార్ట్ చేసి ఎక్కువ ఖర్చులు పెట్టకండి వీడియో పర్పస్కి. మనం స్టార్టింగే మనకు మనీ రావు కదా. అలా కాకుండా మనకి రోటి పచ్చళ్ళు, ఇంకోటి ముగ్గులు వేయడాలు, ఇంకేమన్నా అంటే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ లాగా ఏదైనా తయారు చేయడం, ఇలా డిఐవై అంటారా ఏదో ఒకటి అలా వేయడం కానీ, ఇలాంటి తక్కువ బడ్జెట్లో మీరు వీడియోస్ అనేది ప్లాన్ చేసుకోండి. మీకు ఏదైతే బాగొచ్చు, లేదు కిచెన్ టిప్స్ చెప్తే అవి కూడా మీరు వీడియోస్ పెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే ఎక్కువ ఖర్చు స్టార్టింగ్ ఎక్కువ ఖర్చు పెట్టేసామనుకోండి మళ్ళీ మనకి మోనిటైజ్ అవుతుంది, డబ్బులు వచ్చేస్తాయి అని హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేం కదా మొదట్లో. కాబట్టి ఎక్కువ ఖర్చులు అయితే పెట్టకండి. నేను ఇంతవరకు అయితే మైక్ కూడా ఏమీ కొనట్లేదు, యూట్యూబ్ పర్పస్కి నేనైతే ఏమీ ఖర్చు పెట్టట్లేదు. నార్మల్గా నాకు తోచినట్టే నేను వీడియోస్ చేసుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఇక్కడ మా ఇద్దరు బాబుల్ని అయితే కృష్ణాష్టమి రోజు రెడీ చేశాను. ఎలా అనిపించింది? కాకపోతే ఇది వేరే డ్రెస్ మీద ఇదనమాట పంచ. ఇవి నేను రెడీ చేసింది లాస్ట్ ఇయర్ కాదు, అంతకంటే ముందే రెడీ చేశాను వీళ్ళ స్కూల్ పర్పస్ మీద. ఇంకోటి ఏంటంటే నేను చాలా తక్కువలో ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూసేయండి. ఏంటంటే మా ఇంటి దగ్గరలో ఫ్యాన్సీ షాప్ లేదు, ఒకటి రెండు ఉన్నా సరే వీళ్ళు ఏవి దొరకట్లేదు. ఇంకా అందుకనేసి ఇక్కడ మనకి స్టేషనరీలో ఇలాంటి పేపర్ వస్తుంది కదండి, ఈ పేపర్ని ఏమంటారో నాకు అంత ఐడియా లేదు. కాకపోతే ఆ పేపర్ ఒక్కొక్కటి వచ్చేసి ట్వంటీ రూపీస్ ట్వంటీ రూపీస్ చొప్పున రెండు పేపర్స్ తీసుకున్నాను. ఆ రెండు పేపర్స్ అయితే సరిపోయినాయి, ఇద్దరికి కూడా వచ్చేసినాయి. ఇంక ఈ కుందన్స్ ఈ స్టో ఇది నా దగ్గర ఉండే అనమాట. అంటే నేను ఇంతకుముందు టైలరింగ్ చేసేదాన్ని, ఇప్పుడు అవి పక్కకు పెట్టేశాను. ఇంకా పూసలు అవి అయితే ఆల్మోస్ట్ నా దగ్గర ఉన్నాయి అన్నీ కూడా. అందుకోసమని ఆ స్టోన్ లేస్ కూడా నా దగ్గర ఉండే. ఇవి అవి మిర్రర్స్ ఉన్నాయి కదా, అవి డూప్లికేట్, ఒరిజినల్ మిర్రర్స్ అయితే కాదు. అవి ఏమంటారో నాకు అంత ఐడియా లేదు. ఇంక ఇవి కూడా మా దగ్గర ఉండే అనమాట. ఇక వీటినే బేస్ చేసుకుంటూ ఇలా రెడీ చేశాను అనమాట. కాకపోతే అసలు ఎక్కువ ఖర్చు లేకుండా ఇలాంటివి కూడా మనం చేసి వీడియోస్ పెట్టుకోవచ్చు అనమాట. స్టార్టింగే ఎక్కువ ఎక్కువ ఎటన్నా ట్రిప్పులు వెళ్ళా లేదంటే ఎవరికైనా డబ్బులు ఇచ్చి ప్రమోషన్స్ ఇలాంటివి అసలు ఎక్స్పెక్ట్ చేయకండి. ఒక్క వీడియో పోయినంత మాత్రాన యూట్యూబ్ మొత్తం సక్సెస్ అయిపోతామని కాదు. మనకి ఏదైతే తెలుసు, మనకి ఏదైతే చేయగలం దాని మీద వీడియోస్ చేస్తేనే మనం ముందుకెళ్ళమంట ముందుకెళ్ళగలం అనమాట. ఒక్క వీడియోస్ అయి ఒక్క వీడియో సక్సెస్ అయిపోయి మోనిటేషన్ అయిపోగానే అయిపోదు. మనల్ని ఎక్కువ మంది ఏ విషయానికి చూస్తున్నారా అనే విషయం అందరికీ అందరికీ కనెక్ట్ అయిపోవాలన్నమాట. ఆ విధంగా మనకి మనకు వచ్చిన పనిని చెప్పుకుంటా మనకు వచ్చిన పనిని వీడియోస్ రూపంలో చేస్తూ ఉంటే అది ఎక్కువ మంది చూస్తారు. మళ్ళీ నెక్స్ట్ వీడియో కూడా చూడడానికి అవకాశం ఉంటుంది కదా. అదే ఒక్క వీడియో ఎవరికో డబ్బులు ఇచ్చో లేకపోతే ఒక్క వీడియో క్లా మంచిగా చేసి ఎవరి చేతన్నా ఎడిట్ చేయించుకొని ఎవరి చేతన్నా తంబేల్స్ ఇట్లా అన్నీ చేసామనుకోండి, ఆ ఒక్క వీడియో పోయిందా మళ్ళీ నెక్స్ట్ వీడియో చూడరు కదా. అట్లే కాకుండా మీకు ఏ వర్క్ అయితే వచ్చు, ఎక్కువ ఖర్చు లేకుండా ముగ్గులు వేయడం బాగా వస్తే అది కంటిన్యూ చేయండి. లేదు మాకు ఏదైనా ఇంట్రెస్ట్, మాకు మిషన్ టైలరింగ్ వచ్చిన వాళ్ళు అట్లా కూడా చేస్తారు. ఇట్లా ఎక్కువ ఖర్చులు వీడియో పర్పస్ మీద ఎక్కువ ఖర్చులు పెట్టకుండా ఇలా సింపుల్ సింపుల్గా ట్రై చేయండి. ఇలాంటివి కూడా ఒకవేళ మన టైం బాగుంటే మంచిగా క్లిక్ అవ్వచ్చు.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ నేను ఫ్లూట్కి కూడా అదే మనకు కట్ చేసి పేపర్ని చుట్టి ఇలా వేసాను అనమాట. మీకు ఏవి ఈ అన్ని అన్ని వీటిల్లో ఏది బాగా నచ్చింది? నాకైతే మా చిన్నోడి కిరీటం కంటే మా పెద్దాయన కిరీటం చాలా బాగా నచ్చింది. అంటే ఎక్కువ ఖర్చు పెట్టలేదు కదా, తక్కువ. ఇంకోటి ఏంటంటే ఏదైనా వారంటీ వస్తువులు ఇలాంటి వాటికైతే కొన్నిటికి ఖర్చు పెట్టచ్చు, పెద్ద పెద్ద వస్తువులు. ఇవేంటంటే మనం ఇయర్లో ఒక్కసారి యూజ్ చేసేదానికి ఇప్పుడు నేను బయట కొంటే ఎంత లేదన్నా one fifty to two fifty అట్లా చొప్పున ఉండేది. కాకపోతే నాకు ఈ కిచెన్ ఇది పెద్ద ఆయన కిరీటం చాలా బాగా నచ్చింది వీటన్నిటి మీద. ఇలా కాకుండా మనం ఎప్పుడో ఒకసారి ఎక్కువ యూజ్ చేయం, లేకుంటే ఇలాంటి వాటికి వీలైనంత తక్కువ ఖర్చు పెట్టడమే బెటర్ అండి. ఇవి మనకి రోజు యూజ్ అవుతుంది, లేకుంటే వారు ఎక్కువ ఎక్కువ రోజులు రావాలి అనుకున్న వస్తువులకి ఎక్కువ ఖర్చు పెట్టినా పర్వాలేదు. ఇలాంటి చిన్న చిన్న వస్తువులకి లేదా వే ఉట్టిగా ఒక్కరోజు ఇయర్లో ఒక్కరోజు వాడే వస్తువులకైతే నేనైతే ఎక్కువ ఖర్చు పెట్టను. ప్రతిదానికి చూసి చూసి ఖర్చు పెడతా. అంటే డబ్బులు గురించి కాదు, ఎందుకో నాకు కొన్ని కొన్ని విషయాలు అనవసరం అనిపిస్తుంది. ఇందులో ఏమనుకోకండి, కొంచెం పల్లెటూరు మనస్తత్వం అనమాట. Thank you for watching. Bye bye.